రైతులకు
ట్వంటీ వన్ ల్యాక్స్ ఇచ్చిన తర్వాత కూడా ప్లాట్లు ఇచ్చారు. మా దగ్గర తొమ్మిది లక్షలు ఇచ్చి కూడా ప్లాట్లు ఇవ్వలేదు.
ప్లాట్లు ఇవ్వలేదు.
రెండు రకాల లాభం పొందింది సార్ అంతే సైడ్ ఏం లేదు సార్ మాకైతే
ఎందుకంటే రైతులు మొత్తం భూములు కోల్పోయారు ఇక్కడ.
ఒక మూడు వందల ఎకరాల వరకు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళకే వచ్చింది సార్.
మీకు గతంలో కూడా చెప్పడం జరిగింది.
ఎలాంటి రికార్డ్ లేదు, ఏ ఆప్షన్ లేదు, ఓన్లీ చెక్ల మీద సైన్లు పెట్టే వల్ల మూడు
ఆధారం లేకుండా డబ్బులు.
చందనవల్లి
వందల ఎకరాల వరకు వచ్చింది అది.
మాట్లాడండి సార్.
గ్రామ ప్రజలందరికీ, అలాగే ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సీఎం భరత్ గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, అట్లాగే నాతో పాటు మహేశ్వరం శాసనసభ నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేసిన లక్ష్మారెడ్డి గారికి, స్థానికంగా ఉన్నటువంటి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, అనుబంధ సంఘాల అధ్యక్షులకి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక సభ్యులందరికీ, ముఖ్యంగా చందనవల్లి గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ వన్ నైంటీ జరిగినటువంటి అవకతవకలపై నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఈ పోరాట సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. మీరు ఇచ్చినటువంటి భూమికి సంబంధించిన సమస్య ఆనాడు నేను పాదయాత్రలో పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు మొదలుపెట్టిన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా రావటం జరిగింది. ఆ రోజు మీరందరూ కలిసి స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యని మా దృష్టికి తీసుకొచ్చారు. ఆనాడు నాతో పాటు జీవితం మొత్తం ప్రజల కోసం అంకితం చేసి తన జీవితమే భూ పోరాటం అని చెప్పి ప్రజాయుద్ధ నౌకగా పేరుగాంచిన మనందరి ఆనాటి ప్రీతమ నాయకుడు శ్రీ గద్దరన్న గారు కూడా నాతో పాటు ఇక్కడ రావటం జరిగింది. మీ అందరి సమస్యలు కూడా వినటం జరిగింది. మీ సమస్యలన్నీ కూడా సహేతుకమైనటువంటి సమస్యలని, ఆ సమస్యల పరిష్కారం చూపించాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా ఆ రోజు కోరుకోవటమే కాకుండా చేయాలని డిమాండ్ కూడా చేశాం. ఈరోజు చందనవల్లి గ్రామంలో ఇక్కడ ఒక సోలార్ ప్లాంట్ సంబంధించి ఒక ప్రారంభోత్సవం ఉంది, రావాలి అన్నప్పుడు సరే కనీసం ఆ పేరు మీదైనా వచ్చి మళ్ళీ మీ అందరినీ కలవచ్చని, మీ సమస్యని పరిష్కారం కోసం నేను చేయాల్సిన ప్రయత్నంలో భాగంగా ఏ రకంగా చేయాలో ఒకసారి మీ అందరితో కూడా మాట్లాడితే బాగుంటుందనే ఆలోచనతో నేను వెంటనే ఒప్పుకొని ఇక్కడ రావటం జరిగింది. మీరు చెప్పినటువంటి ఈ సమస్యలు ఇందులో వరుసగా ఉన్నాయి. ఎంజాయ్మెంట్ సర్వే సంబంధించి కానీ కొద్దిమంది అసలు ఇందులో భూమిలో లేనటువంటి వాళ్ళు కూడా సర్వే చేసి కాంపన్సేషన్ ఇచ్చారని, అసలు భూమిలో ఉన్నటువంటి వాళ్ళకి కాంపన్సేషన్ రాలేదని, కొద్దిమందికి కాంపన్సేషన్ వచ్చినా పూర్తి ఎక్స్టెంట్గా ఉన్నటువంటి భూమికి రాలేదని, ఇట్లా రకరకాల అవకతవకలతో కూడినటువంటి ఈ ల్యాండ్ ఎక్విజిషన్ పెద్ద ఎత్తున జరిగిందని, ప్రభుత్వానికి సంబంధించిన డబ్బు కూడా అసలైన అర్హత కలిగినటువంటి భూమి పైన ఉన్నటువంటి నిరుపేద ప్రజలకు రాకుండా వేరే వాళ్ళ చేతుల్లో కూడా పోయిందని చెప్పి చాలా స్పష్టంగా ఆనాడు చెప్పారు, ఈనాడు కూడా చెప్తా ఉన్నారు, రాసిచ్చిన దాంట్లో కూడా ఉంది. అంతే కదమ్మా. దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి ఎంక్వైరీ చేపించి నిజమైన అర్హత కలిగినటువంటి భూమికి సంబంధించిన లబ్ధిదారులకి మేలు జరిగేటట్టుగా చూడమని ఆనాడు చెప్పారు, ఈనాడు కూడా చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా నేను మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నాను, నిజమైన లబ్ధిదారులకి మేలు జరిగేటట్టుగా కాంపన్సేషన్ వాళ్ళకే వచ్చేటట్టుగా చేసి చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది, చేస్తానని కూడా చెప్తాం. సమగ్రమైనటువంటి ఎంక్వైరీ చేయించడమే కాకుండా అర్హత లేకుండా అర్హత ఉండి రైతులకు సమ రావాల్సినటువంటి డబ్బు వాళ్ళకి రాకుండా కొద్దిమంది దళారుల మధ్యలో చేరి రైతులు లబ్ధిదారులు రావాల్సిన డబ్బులు కొట్టేసినటువంటి వాళ్ళపైన కూడా నీట్గా ఎంక్వైరీ చేయించి వాస్తవ విషయాలన్నింటినీ కూడా బయటకు తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తామని కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాం. అట్లాగే ఈ భూమికి సంబంధించిన ఇక్కడ స్థానికంగా భూమి కోల్పోయినటువంటి వాళ్ళకి ఆయా పరిశ్రమల్లో ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేటువంటి క్రమంలో అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకారం ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. తరతరాలుగా భూమిపైన ఆధారపడి బతుకుతున్నటువంటి ప్రజలకి భూమి ప్రభుత్వ అవసరాల కోసం ఎక్వైర్ చేసి ఇవ్వాల్సినంత డబ్బు ఇవ్వకుండా, రావాల్సిన విధంగా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోవటానికి కూడా మేము సిద్ధంగా లేము. తప్పనిసరిగా మీకు న్యాయం జరిగేటువంటి ప్రక్రియని చేస్తానని ఈ కాగితాన్ని నేను తీసుకున్నాను. దాని మీద ఆల్రెడీ నేను రాశాను, ఏం చేయాలనేది కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ చేపిస్తాను నేను.
మళ్ళీ ఎప్పటికప్పుడు నేను చందనవల్లి గ్రామం వచ్చి పోతూ ఉంటానని కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను. నా పాదయాత్రలో మీరు దగ్గర ఉండి చాలా ప్రేమగా అభిమానంతో పాల్గొని పాదయాత్రలో దగ్గరుండి ఈరోజు ప్రభుత్వం అధికారంలో రావటానికి కూడా మీ అందరి కృషి ఉంది. తప్పనిసరిగా మీకు న్యాయం చేసే కార్యక్రమాన్ని చేపడతాను. దురదృష్టం ఏంటంటే ఆనాడు మీ అందరికీ న్యాయం జరగాలని ప్రగాఢంగా కోరుకున్న ఆ గద్దరన్న ఈరోజు మన మధ్య లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అది మిమ్మల్ని చూసి చందనవల్లి గ్రామం గుర్తొచ్చినప్పుడల్లా ఆయన గుర్తుకొస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు జరిగినటువంటి అన్యాయం, భూములపైన వాళ్ళ నష్టం జరిగినటువంటి అన్యాయంపై మాట్లాడినటువంటి ఆ పెద్ద మనిషికి నిజమైనటువంటి మనం నివాళులు అర్పించడం అంటే చందనవల్లి గ్రామ ప్రజలకు న్యాయం చేయటం అని చెప్పి కూడా నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. తప్పనిసరిగా భూమి కోల్పోయినటువంటి వాళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఎంక్వైరీ చేపిస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ నిరభ్యంతరంగా మాట్లాడుతూ, గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎప్పుడు వచ్చినా కానీ నిర్బంధించి పోలీస్ స్టేషన్లో పెట్టి జైల్లో పెట్టి మమ్మల్ని ఎవరిని కలవలేకుండా చేసేటువంటి కార్యక్రమం ఉండేది. ఇప్పుడు మీరు నేరుగా వచ్చి మాతో మాట్లాడుతున్నారని చెప్తున్నారు. ఇది మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ప్రజలతో మాట్లాడకుండా పాలన అనేది జరగనే జరగదు. ప్రజలను బంధించి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి పాలకులుగా వచ్చి ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం చేసుకొని పోవటం అంటే ప్రజలు లేనటువంటి పాలన అది పాలనే కాదు. ప్రజలు లేకుండా ఎవరి కోసం మనం పాలన చేసేది? వచ్చేదే ప్రజలు కలవటానికి. కలిస్తే కనీసం వాళ్ళ సమస్యలు చెప్తే ఆ సమస్యలు పరిష్కారం చేయడం కోసం అవకాశం దొరుకుతుంది. కాబట్టి మీ అందరికీ నేను చెప్తా ఉన్నా, ఈ ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది. నేనే కాదు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ క్యాబినెట్లో పనిచేసే ప్రతి మంత్రి ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడ నిర్బంధాలు ఉండవు, పోలీస్ స్టేషన్లతో పోలీసులతో అరెస్టులు కూడా ఉండవు. ప్రజలు కలుస్తాం. ఆ విధంగా ఉన్నటువంటి ప్రజలు డెఫినెట్గా వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి దరఖాస్తులు తీసుకుంటూ వాళ్ళు చెప్పే మాటలు కూడా వింటాం. వినకపోతే రావాల్సిన అవసరం లేదు, కార్యాలయంలో కూర్చొని పని చేసుకోవాలి. కాబట్టి నిర్బంధాలు ఉండవు. ఇది స్వేచ్ఛగా స్వతంత్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని మనం రాష్ట్రం ఏర్పాటు సాధించుకున్న తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం, ఈ స్వాతంత్రం ప్రజలు స్వేచ్ఛగా అనుభవించవచ్చు అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ ఆ మీ కార్యక్రమం మీరు ఇచ్చినటువంటి సూచనలన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిశీలన చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటాను.